Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో పోషమ్మ చిన్నగా కొబ్బరికాయతోనైతే ఈరోజు అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. అలాగే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా పోషమ్మ మొక్కులైతే తీర్చేసుకొని ఇంటికి రావాలి. ఈరోజు అయితే మా ఇంట్లో మేము హైదరాబాద్లో ఉన్నప్పుడైతే అక్కడ ఇంకా సొంత ఇల్లు కాబట్టి దగ్గరలో ఉన్న పోషమ్మ టెంపుల్స్కి వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి బోనం కూడా చేసేసి కోడిని కోసుకొని వచ్చేటోళ్ళం. సో ఇక్కడ అంత వీలు లేదు. అండ్ అత్తమ్మ వాళ్ళ ఇల్లు కూడా దగ్గరనే ఉంది కాబట్టి సో అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఇక్కడ రెంట్ ఇల్లు అయినా ఇక్కడ మనం ఉండేది కాబట్టి చిన్నగా ఒక జస్ట్ కోడి అనేది లేదు, కానీ అన్ని యాజ్ it is దీపం పెట్టేసుకొని కొబ్బరికాయ అన్నీ అయితే కొట్టేసుకున్నాను. మా హస్బెండ్ అయితే వాళ్ళ డ్యూటీలో పోషమ్మ టెంపుల్స్ దగ్గర అయితే మేకను కోస్తారనమాట. సో అక్కడికైతే వెళ్ళిండ్రు. నేను తను డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. అది చూపిస్తాను చూడండి. సో పోషమ్మ అయినా మైసమ్మ అయినా ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది వేపాకులు. ఇక్కడ యాక్చువల్గా ఏమంటారు, గుమ్మంకి దారం కట్టి లేకుండే అనమాట. సో అట్లా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఏదో మామూలుగా అట్లా చేసేసిన, నేను కట్టేసిన వేపాకులు, అది కూడా చూపిస్తా. అండ్ ఇక్కడ ముగ్గులు కూడా ఈరోజు పెట్టేసుకున్నాను. రోజు పెట్టేసుకుంటున్నా, కాకపోతే ఈరోజు చూపిస్తున్నా అంతే. కడపను కూడా నీట్గా కడిగేసి మంచిగా పసుపు రాసి ఇట్లా ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ ఏంటంటే రాయి ముగ్గుతో పెట్టుకుంటే మొత్తం ఇంట్లోకి వస్తుందని చెప్పేసి చాక్ పీస్తోనైతే పెట్టేసిన. సో ఇక్కడ కూడా తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నా. తులసి చెట్టు దగ్గర పెయింట్ వేయాలి దానికి కోటకి, కాకపోతే మర్చిపోతున్నా. అండ్ ఇక్కడ ఒక గుమ్మం ఉంటుంది, ఈ గుమ్మం దగ్గర కూడా మొత్తం ముగ్గులు అయితే పెట్టేసుకున్నా కడపకి కూడా. అండ్ అక్కడ పైన ఇట్లా వేపాకులు అయితే పెట్టుకున్నా. నెక్స్ట్ ఇక్కడ కూడా సో ఇది ఎంట్రన్స్ అనమాట మెయిన్గా, ఈ ఎంట్రన్స్ దగ్గర కూడా పెట్టుకున్నాం. సో ఇల్లంతా నెక్స్ట్ మా పన్ని పెట్టేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని, this is the kitchen. Kitchen కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నా. ఇందులో అంత లైటింగ్ లేదు, సో ఇట్లా కనిపిస్తుందో. మెయిన్గా వేపాకులు కాబట్టి సో ఇక్కడ వేపాకులతోనైతే మొత్తం పెట్టేసుకున్నా. ధూపం కూడా పెట్టేసిన, సో అందుకోసమే ఆ స్మోక్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు నా లాస్ట్ వ్లాగ్లో చూస్తే కనుక నాకు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ అన్న ఆ దేవుడు అన్న చాలా ఇష్టం అన్నమాట. సో అందుకోసమే అక్కడ ఇట్లా వేపాకులతోని కొంచెం స్పెషల్గా చేసేసుకున్నాను. అలాగే యాజ్ టీస్గా కొబ్బరికాయ కొడతానని చెప్పేసి అన్నాను కాబట్టి కొబ్బరికాయను కూడా కొట్టేసినాను అనమాట. సో ఫైనల్గా ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ పెట్టేసేదండి దీపము, కలర్ఫుల్గా కనిపించేది. కాకపోతే ఇంక ఊరికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇబ్బంది ఎందుకని చెప్పేసి కొంచెం కింద అయితే ఈ హారతి ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంక కొంచెం సర్దుకోవాలి యాక్చువల్గా, ఇంట్లోకి వచ్చిన కొత్తలో అట్లా పెట్టేసిన ఎక్కువ సామాన్లు ఉంటాయి, ఎందుకంటే నాకు అక్కడ ఓన్ హౌస్ కాబట్టి నేను అన్నీ కొనుక్కున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నాయి దాంట్లో సామాన్లు. ఇంకా ఏంటి మాణిక్యాలు అవన్నీ బాగున్నాయి అన్నమాట, పెద్ద పెద్దవి. సో అందుకే ఆ బాక్సులు. సో ఫైనల్లీ మన దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరికి స్నానాలు చేపించేసి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి మంచిర్యాల డిస్టిక్లో అయితే గాంధారి మైసమ్మ టెంపుల్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ సెలబ్రేషన్స్ అయితే చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే వీళ్ళకి స్నానం చేపిస్తాను, మళ్ళీ కలుస్తా, బాయ్. వీళ్ళిద్దరు కూడా రెడీ అయిపోయి దేవుడిని అయితే మొక్కుతారు. ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఏం మొక్కుతారు ఒకసారి ఇట్లా చూద్దాం. ఓయమ్మో ఒకసారి ఇటు చూడండి. సో ఫైనల్లీ మేము ముగ్గురం అయితే రెడీ అయిపోయినాం, వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. చైన్లు వేసుకున్నారు, గాజులు వేసుకున్నారు, బాగుంది, నైస్. ఇప్పుడైతే బయలుదేరినాం. మా ఆయనకు మధ్యలో మధ్యలో ఏమన్నా ప్రోగ్రామ్స్ పెడితే నచ్చదంట, కాకపోతే నేను గాంధారి మైసమ్మ అన్నాను కదా, సో ఇప్పుడైతే వెళ్తాం. బాయ్. అక్కడ సార్ కలిసిండు, మన సార్ సార్ బాయ్.
కార్ అయితే కంఫర్ట్గా ఉంటుందని అనుకున్నా.
లడ్డు నిలబడ్డది.
మేము ఇక్కడికి వచ్చిన వన్ ఇయర్లో దాదాపు ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళుంటాను. దాదాపు ఇక్కడ మంచిర్యాల డిస్టిక్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది గాంధారి మైసమ్మ టెంపుల్. సో ఇక్కడ బోనాలు జరుగుతూ ఉంటాయి ఆషాఢం శ్రావణ మాసంలో. అందుకే ఈ రోజు చాలా రష్గా ఉంది. ప్రతి సండే ఉంటుంది. ఈరోజు కొంచెం ఇంకెక్కువగా ఉందన్నమాట లైన్. అటు సైడ్ ఏమో ఆ చిన్న టెంపుల్ దగ్గరేమో నాగులమ్మ ఉంటుంది. సో చాలామంది ఇలా కొబ్బరికాయలు బోనం చేసుకొని కూడా చాలామంది వచ్చారనమాట. సో ఫైనల్లీ మేము కూడా దర్శనం చేసేసుకొని ఇక్కడ కొబ్బరికాయనైతే కొట్టేసినాము. మైసమ్మ దేవుడి దగ్గర కొట్టేసి మళ్ళీ ఇక్కడ ఇక్కడ నాగులమ్మ టెంపుల్ దగ్గర కూడా కొడుతున్నాం అనమాట. సో లడ్డు మనకి ఛాన్స్ ఇయ్యదు కదా, తను కూడా పార్ట్నర్షిప్ ఉంటా అని చెప్పేసి అంటేది. ఈ కోకోనట్లో వెళ్ళిన వాటరు ఫస్ట్లో మేము తాగకపోయేటోళ్ళం, అట్టిగానే ఇట్లా దేవుడి మీద కొన్ని వేసినట్టు వేసి మొత్తం వేసేటోళ్ళం అనమాట. ఇప్పుడు లడ్డు మనకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు, అది తాగుతూ ఉంటుంది. సర్లే అని చెప్పేసి ఇంకా కొందరికి నచ్చకపోవచ్చు, నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. ఆ వాటర్ని అట్లనే పెట్టేసుకొని తాగుతుంది అనమాట.
ఇక్కడ గాంధారి వనంలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ హాయ్,
నేను తీస్తా చేయండి, మీరు అందరు నిల్చోండి, నేను తీస్తా. అమ్మ వెళ్ళు వెళ్ళు.
ఫుల్ మంది ఉన్నారు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఊరికి వెళ్ళాలి. మా వాటర్ బాటిల్. చలో చలో. ఇప్పుడు మేము వెళ్ళిన దగ్గర అక్కడైతే టెంపుల్ అండ్ ఇక్కడైతే వంటలు. ఈ ఈ ప్లేస్ మొత్తం వంటలు చేసుకోవడానికి ఫుల్ మంది ఉన్నారు. అలాగే అక్కడ పైన ఏమో గాంధారి కిల్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అటు సైడ్ అయితే పార్క్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి వచ్చేది ఉంది. సో అప్పుడైతే కొంచెం క్లియర్గా తీయడానికి ట్రై చేస్తా. సో ఇప్పుడైతే కొంచెం బిజీ. బాయ్ బాయ్, మళ్ళీ కలుస్తాం ఇంటి దగ్గర.
సో గాంధారి వనంలో దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము వచ్చినాక కొంచెం టైం ఉంటుంది, అత్తమ్మ వాళ్ళతో కలిసి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము ఊర్లో పోషమ్మ దగ్గరికి. కాకపోతే కొంచెం అక్కడ కూడా వాడలో అందరు కలిసి మేకను కోసిర్రు అనమాట. సో అందుకోసమే ఇంకా అత్తమ్మ వాళ్ళు మేము వెళ్ళే వరకే వెళ్ళొచ్చిర్రు అని చెప్పేసి మేము కూడా దర్శనం చేసుకోవాలి కదా, ఇంత దూరం వచ్చినామని చెప్పేసి అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళి కొబ్బరికాయని కొట్టేసి అయితే ఊర్లో పోచమ్మ దగ్గర ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం. మేము వచ్చేసరికి చాలా టైం అయిపోతుందని చెప్పేసి నేను వీడియోని అయితే తీయలేదు. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే వీడియో తీసినాను, లాస్ట్ ఫైనల్గా చూపిస్తాను. మేము వచ్చే వరకే అత్తమ్మ అయితే పూరీలు, ఈ బెల్లం అప్పాలు అండ్ గారెలు అయితే ప్రిపేర్ చేసి పెట్టేసింది అనమాట. మేము వచ్చిన తర్వాత మా హస్బెండ్ కూడా మేకను కట్ చేసిర్రు అని చెప్పేసి అని అన్నాను కదా, సో ఆ వంటనైతే స్టార్ట్ చేసిన. ఇది అత్తమ్మ వాళ్ళ ఇంట్లో దేవుళ్ళు అనమాట. అత్తమ్మ కూడా కొబ్బరికాయలు అన్నీ కొట్టేసింది. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటారు అనమాట. నేను మటన్ అయితే కట్టెల పొయ్యి మీద, అత్తమ్మ అయితే ఇంట్లో వండనీయదు అనమాట, కొంచెం ఎక్కువ వెజిటేరియన్ అత్తమ్మ. సో అందుకోసమని మేమైతే బయట కట్టెల పొయ్యి మీద మటన్ కర్రీ అయితే చేస్తున్నాము. అది స్టవ్ అది కట్టెల పొయ్యి మీద వంట స్టార్ట్ చేసి అయితే ఇట్లా పిల్లలతో కాసేపు స్పెండ్ చేస్తున్నా. మా సిద్ధు అనమాట, మనస్వి లడ్డు వాళ్ళ అన్నయ్య, చాలా ఇష్టము. పిల్లలన్నా కూడా చాలా ఎక్కువ ఇష్టపడతాడు, పిల్లలకు కూడా బాగా అనమాట. సో వాళ్ళతో అలా కాసేపు నేను కూడా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. పిల్లలు అయితే అసలు తిండి మీద కూడా ఉండదు అనమాట, మంచిగా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు పిల్లలతోటి. సో ఎప్పుడో ఒకసారి కదా కలిసేది, హ్యాపీగా అయితే అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసినాం. నేను కూడా వాళ్ళతో పాటు కలిసి చాలా గేమ్స్ ఆడుకున్నాం. ఆ మూడు బండలాట, అష్టచెమ్మ అని కొట్టడం అదొకటి ఇదొకటి చాలా ఆడుకున్నాము. ఇంకా పిల్లలైతే కాసేపు అట్లా ఆడుకొని మళ్ళీ వేరే రూమ్లో ఆడుకున్నారు. నెక్స్ట్ బయట కూడా కాసేపు ఆడుకున్నారు. మా సిద్ధు అయితే అత్తమ్మ దగ్గరికి పోయి చిన్న వీడియో కూడా చేసిండు. అత్తమ్మేమో గారెలు చేస్తుంది. సో ఇక్కడ స్టవ్ పైన గారెలు చేస్తుంటే సిద్ధు అయితే అది చూపిస్తుండు అనమాట. సో ఇట్లా ఏదైనా దేవుడు నాన్ వెజ్ అంటే ఇంకా మొత్తం ఇదే ఉంటుంది. మటను, చికెను, పెసరపప్పు గారెలు, బొబ్బరి పప్పు గారెలు, సో మొత్తం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో అత్తమ్మ అయితే ఆ ప్రిపరేషన్లో ఉంది. అత్తమ్మ రైస్ కూడా పెట్టింది యాక్చువల్గా మేము వచ్చే వరకు. ఇంకా ఈ కర్రీ ఒకటే, నాన్ వెజ్ అత్తమ్మ వండదు కాబట్టి ఇది ఒకటి నేను అనమాట కట్టెల పొయ్యి మీద. సో ఇది చాలాసేపు ఉడికించాల్సి వచ్చింది. ఇది మా హస్బెండ్ డ్యూటీ దగ్గర కట్ చేశారని చెప్పినాను కదా, సో ఆ మటన్ అనమాట. ఇంకా స్ట్రీట్లోది వాడలోది రావాలి, సో అది కూడా ప్రిపేర్ చేయాలి. సో అదంతా అయిపోయిన తర్వాతనైతే మేము తినేసినాం. అన్నం మొత్తం తినేసి తర్వాతనైతే ఇంకో కర్రీ వచ్చిన తర్వాత అది కూడా వండేసినాము. ఇక్కడ వచ్చేసి ఇంకా కట్టెల పొయ్యి మీద మా హస్బెండ్ కూడా బోటి ఫ్రై చేస్తానని చెప్పేసి, అది నాకు క్లీన్ చేయడం రాదనమాట, అది సరిగ్గా క్లీన్ చేయలేదని ఇంకా నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. సో దాన్ని ఏమో ప్రయోగం చేద్దామని చేసిండు, కానీ ఫైనల్గా అది కొంచెం ఫ్లఫ్ అయింది. కర్రీస్ రెండు మాత్రం హైలైట్ ఉండే, మంచిగా తినేసినాం. సో వెదర్ చూసినారు కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అక్కడ నుంచి సిక్స్ థర్టీ ఆ టైంలో మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. వెళ్ళేటప్పుడు అయితే మార్నింగ్ చూపించలేదు కదా అని చెప్పేసి అక్కడ అసలు మార్నింగ్ చూపించడానికి వీలు లేకుండే. అక్కడ అది మా ఊరి పోషమ్మ దేవుడు అనమాట. అట్లా ఒక చిన్న ఫోటో దిగేసి అయితే అక్కడ లొకేషన్ చూపించినాను మీకు. ఇక్కడ ఇదే అండి పోషమ్మ టెంపుల్. అండ్ ఇక్కడ మార్నింగ్ అయితే చాలామంది ఉండేనే. అక్కడ మస్తు అప్పాలు, గారెలు, కొబ్బరికాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి మొక్కుతారనమాట. చాలా రష్ ఉండే, అక్కడ వీడియో తీయడానికి ఆప్షన్ కూడా లేకుండే. సో ఒక్కసారి ఇంట్లో నుంచి బయలుదేరినాము అంటే ఇన్ని పనులు ఉంటాయన్నమాట మాకు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళి మళ్ళీ నైన్ థర్టీ ఆ టైంలో మళ్ళీ మా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే పడుకున్నాం. మార్నింగ్ లేసి మా ఇంటికి మేమైతే వచ్చేసినాం. Thanks for watching. Love you all. Bye.